విద్యాశాఖ మార్చినటువంటి లోకేష్ గారికి వేదిక ముందు ఉన్నటువంటి జోనల్ కోఆర్డినేటర్స్కి పార్లమెంట్ అధ్యక్షులకు పార్లమెంట్ సభ్యులకు శాసన మండలి సభ్యులకు శాసన సభ్యులకు ఇన్ఛార్జెస్కి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ మరి ఈరోజు సురూప సుపరిపాలన అందిస్తూ సుమారు సంవత్సరం కాలం పూర్తి అయినటువంటి సందర్భంలో అలాగే నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి ఇచ్చి సుమారు ఒక వసంతం పూర్తి అయినటువంటి సందర్భం మరి ఈ సందర్భంలో రాష్ట్ర అధ్యక్షుడు అంటే కేవలం గౌరవం ఒకటే కాదు ఇది బాధ్యతతో కూడుకున్నది అనే విషయాన్ని గత సంవత్సరంగా నేను తెలుసుకున్నటువంటిది కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా నియమించి ఒక బీసీ అభ్యర్థిని నియమించి బీసీలందరికీ కూడా గౌరవించినటువంటి జాతీయ అధ్యక్షులు వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అలాగే ఈ ఏడాది కాలం పాటు ప్రతి కార్యకర్తని నాయకుని ముందుకు వెళ్ళాం ఇంకనూ సమన్వయం చేసుకుంటూ అందరూ మన్నలు పొందే విధంగా ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అలాగే ఈరోజు మనకి ఒక స్థిరమైన నాయకత్వం ఒక దృఢమైన నాయకత్వం జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా యువ నాయకులు లోకేష్ బాబు గారి ద్వారా మనకు ఉంది మొన్న జరిగినటువంటి మహానాడు చూసుకుంటే కేవలం నాయకులే కాదు కార్యకర్తలు అందరితో సమన్వయం చేసుకుని ఎంతటి కార్యక్రమం సరే విజయం చేయొచ్చానికి అదొక నిదర్శనం అలాగే ప్రభుత్వాన్ని పార్టీని సమన్వయం చేస్తూ మొన్న చేసినటువంటి వైజాగ్లో చేసినటువంటి యోగాంధ్ర సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ గారే అటు చంద్రబాబు నాయుడు గారి కోసం లోకేష్ గారి కోసం క్యాబినెట్లో మాట్లాడినటువంటి విధానం ఇంత దృఢమైన నాయకత్వం స్థిరమైన నాయకత్వం ఉంది కనుక మనం అందరం కూడా స్థిరంగా మనం ఆలోచన చేసి మనం ఇరవై ఇరవై తొమ్మిదే లక్ష్యంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఈరోజు చాలామందికి మనం చైర్మన్లుగా డైరెక్టర్స్గా పార్టీ కోసం కట్టుబడిన కష్టపడినటువంటి వారికి అటు శాసనసభ్యులుగా శాసన మండల సభ్యులుగా పార్లమెంట్ సభ్యులుగా మనం పదవులు ఇచ్చాం వాళ్ళకి ఈరోజు మనకి చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు కానీ పార్టీ ఇచ్చినటువంటి పదవుల్ని సద్వినియోగం చేసుకుంటూ కేవలం అలంకారప్రాయంగా కాకుండా ఇరవై ఇరవై తొమ్మిది లక్షంగా ఒక స్థిరమైనటువంటి ఆలోచన చేస్తూ ముందుకు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను అలాగే ఈ ప్రపంచంలో ఏ కుటుంబం సరే లోపాలు ఉంటాయి లోపాలు లేకుండా ముందుకు వెళ్ళడం సాధ్యపడదు కానీ ఈరోజు లోకేష్ బాబు అన్ని లోపాలని సరిదిద్దు చేసి సరిదిద్దుతూ ప్రతి కార్యకర్తని తన కన్న బిడ్డలాగా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తీరు ఎవరికైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళ పక్షాలు నిల్చొని వారికి సముచిత స్థానం కల్పించే వరకు కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకే మనం ఇరవై ఇరవై తొమ్మిది లక్షంగా చేసుకుని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది ఈ సూపర్ పాలన్ని ఇంకా మనం అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం అలాగే మనం మన పార్టీతో పాటు ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా ఉన్నారు ఎన్డీఏ పార్ట్నర్సు చెప్పాలంటే మనం ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది మనకి సుమారు కోటి కార్యకర్తలు ఉన్నారు రిజిస్టర్డ్ కార్యకర్తలు మనం జాతీయ అధ్యక్షులు గారు ఇచ్చినటువంటి ఏ పదవైనా సరే అది ఎన్డీఏ పార్ట్నర్స్తో కాన్ఫరెంటింగ్ నేచర్ కాకుండా సమన్వయం చేసుకుంటూ మనమే ఒక పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతున్నాం కనుక మనం వాళ్ళతో సమన్వయం చేసుకుంటూ వాళ్ళకి అండగా ఉంటూ అలాగే మన కార్యకర్తలను కాపాడుకుంటూ వాళ్ళకి అన్ని వేలుగా అండగా ఉంటూ ముందుకు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం ఇదే కాకుండా గత ఏడాదిగా మన సంస్థాగత నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి అనేక మార్లు టెలికాన్ఫరెన్స్లు తీసుకున్నాం ఇటు యూనిట్స్ విషయంలో కావచ్చు బూత్ ఏజెంట్స్ విషయంలో కావచ్చు బూత్ యూనిట్ క్లస్టర్ ఆ కమిటీలు వేసుకోవడంలో అలాగే జిల్లా బాడీ వేసుకోవడంలో కేఎస్ఎస్ వేసుకోవడంలో కానీ ఇంకా మనం సుమారు ఈ ముప్పై ఏడు నియోజకవర్గాలు యాభై శాతం కన్నా తక్కువ చేసినటువంటి పరిస్థితి ఇవి త్వరత సంస్థాగత నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే మనకి కొంత సీనియర్ నాయకత్వాన్ని మనం తీసుకోవట్లేదు అని కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి వాటిలు కూడా మీరు సర్దిద్ది చే సర్దిద్దాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను ముఖ్యంగా జోనల్ కోఆర్డినేటర్స్ పార్లమెంట్ అధ్యక్షులు ఇవి చూసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతున్నాం ఇదే కాకుండా ఈ సూపర్ పాలన సందర్భంగా మనం సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఒక నెల రోజుల పాటు తీసుకోబోతున్నాం రేపు జూలై రెండో తారీఖున చాలామంది మరి ఫారెన్ ట్రిప్ పెట్టుకున్నారు దయచేసి ఆ ట్రిప్స్ ఏమైనా ఉన్నా సరే ట్రావెల్ ట్రిప్స్ ఏమైనా సరే ఈ నెల రోజులు పోస్ట్ పోన్ చేసుకొని ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం సోదరులరావు ముగిచే ముందు భవిష్యత్ అంటే ఒక ఊహ కాదు భవిష్యత్ అంటే ఒక సంకల్పన మనం అందరూ కూడా సంకల్పించుకొని ఇరవై ఇరవై తొమ్మిదే లక్ష్యంగా ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం నారా చంద్రబాబు గారి నాయకత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం नारा चंद्रबाबु गारु नायकत्वं युव नायक लोकेश गारु नायकत्वं युव नायक लोकेश बाबु गारु नायकत्वं अमर रहे एनटीआर अमर रहे एनटीआर अमर रहे एनटीआर जय हिंद मरी पेदलू తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఎదిగిన కొల్ది ఒదిగి ఉండాలనే ఆలోచన స్ఫూర్తిని పుట్టించేటువంటి నాయకులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చి వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం